హాయ్ అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరూ బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీకు చూపించబోయేది మినువులండి. మనకు సున్నుండలు చేసుకోవడానికి మినువులు అనమాట. నేను ఇగో మార్కెట్లో తెచ్చుకున్నాను ఒక అర కేజీ. మనకి ఈ మినువులు ఎలా వేపుకోవాలో, మీకు ఎలా తయారు చేసుకోవాలో సున్నుండలకి మీకు చూపిస్తాను. చాలామంది మినువులు ఏం చేస్తారంటే వేపేసుకున్నాక పప్పు అది చేసుకుని మళ్ళీ తర్వాత పొట్టు అంతా సెరిగేసుకుని చేసుకుంటారనమాట. అలా కాకుండా మనకి పొట్టుతోటే చేసుకుంటే చాలా బలం అంటే పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ మనకి సున్నుండలు ఇప్పుడు చక్కగా ఒక్కొక్క ఉండ ఇచ్చుకుంటుంటే పిల్లలకు పొద్దున్న మాటలు చాలా బలం అనమాట. వెనక ఎక్కువ సున్నుండలు తినేవారు అనమాట. ఇప్పుడు అయితే ఎక్కువ తినట్లేదు జనాలు. దాని మీద మనుషులు పిల్లలకు కూడా బలం ఉండట్లేదు. మన పెద్దోళ్ళకైనా పిల్లలకైనా చక్కగా మనం మినుకులు చక్కగా మనం ఉండలు చేసుకుని చక్కగా మీకు చూపిస్తాను చూడండి. కొత్తగా పెళ్ళిళ్ళు అయితే అల్లుళ్ళకి సున్నుండలు పెట్టేవారు అనమాట వెనక. ఇప్పుడైతే తగ్గిపోయినాయి. నేను ఇదిగో గ్యాస్ వెలిగించుకుని ఇంకే దీన్ని పెట్టి గ్యాస్ ఇవి మినువులు పడంగానే వేసేసుకున్నాం చక్కగా. ఇవి మనకు చాలా బలం అనమాట. పిల్లలకు కూడా చాలా బలంగా ఉంటుంది. మనం ఈ ఒక నెమ్మదిగా వేపుకోవాలి, మనం దగ్గరుండి వేపుకుంటూ ఉండాలి. ఎందుకంటే సగం కింద మాడిపోతుంటాయి, లేదంటే ఒక్కోటి మాడిపోతుంటే ఒక్కోటి ఏగదనమాట. అవి ఏమవుతుందంటే పచ్చిగా ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు వేపుకుంటా దగ్గరుండే ఇలాగ వేపుకుంటూ ఉండాలన్నమాట. వేపుకుంటూ ఉన్న దాని మీద ఏమవుతుందంటే ఎర్రగా అవుతాయి, మనకి చక్కగా కమ్మగా ఉంటుంది అనమాట. పప్పు చక్కగా మంచిగా అందులో పొట్టుతోటే చేసుకుంటే ఇంకా బలం అనమాట. ఇప్పుడున్న పిల్లలకి ఇప్పుడు బలాలు ఉండట్లేదు కాబట్టి తినే తిండిలోని మనకి బయట నుంచి కొనుక్కు తెచ్చుకుంటున్నారు కదా. అవన్నీ కాకుండా మనం ఇలాగ సున్నుండలని, మనకి చిమ్ములుండలని, లేదా శనగుండలని ఇలా మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటుంటే పిల్లలకి బలంగా ఉంటారనమాట. ఓకేనండి. మీకు ఈ మునిగిపప్పు మినువులు వేపుతున్నాను కదా, ఈ మినువులు ఎర్రగా వేగిన తర్వాత మనకి ఏగినట్టు ఎలాగ చూసుకోవాలో మీకు చూపిస్తాను. మళ్ళీ ఏగిన తర్వాత చూపిస్తాను చూడండి. మనకి కొంచెం ఏగినవి మనకి మంచి కమ్మటి వాసన వస్తున్నాయి, ఏగినట్టున్నాయి. మనకి ఏగినవి ఎలా చూసుకోవాలో కొన్ని గింజలు తీసుకుని మనం ఇలాగ ప్లేట్లో వేసుకుని మనం ఇప్పుడు ఇది తవ్వ ఉంది కదా, ఈ తవ్వతోటి మనం ఇలా కింద పెట్టుకుని నొక్కు పెట్టి ఇలా ఇలా నొక్కు పెడితే అలాగా మీకు చూపిస్తాను చూడండి.
ఇదిగో చూసారా, ఎర్రగా వచ్చేసినాయి. అంటే అన్నీ సమానంగా ఏగినాయి అన్నమాట మనకి. ఇంకా మనకి ఇగో ఎక్కడన్నా ఒక తెల్ల తెల్లగా కనపడుతుంది చూడండి, ఇవి కూడా కొంచెం ఎర్రగా ఏగనిద్దాం. ఎందుకంటే మళ్ళీ ఇది పచ్చి వాసన వస్తుంది అనమాట మనకి. అందుకని ఎప్పటికప్పుడు మనకి కొంచెం ఏగింది అన్న డౌట్ వచ్చేటప్పటికల్లా మనం ఇలాగా కొన్ని గింజలు ఇలా తీసుకుని పప్పు గుత్తితోటి కానీ మనకు తవ్వతోటి కానీ మనం ఇలా కొంచెం నలుపుకుంటే నలిగడిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం ఏగనిద్దాం. ఇంకెందుకంటే ఎక్కువ శాతం అయిపోయినాయి, 90%, ఇంకొక 10% ఏగాలంతే. మనం కొంచెం మళ్ళీ ఇది ఇందులోనే పోసేసి ఏగనిద్దాం. ఇది కూడా మళ్ళీ ఏగాక మీకు చూపిస్తాను. మళ్ళీ పిండిని మళ్ళీ వేసుకుని మళ్ళీ మనం ఇదిగో చూసారా, ఈసారి అయితే ఏగిపోయి మనకి. ఎందుకంటే మళ్ళీ చల్లారి లోపల ఇంకా కొంచెం ఈ వేడికి ఏగుతాయి అనమాట, మళ్ళీ బాగా మాడిపోతాయి అనమాట. ఇంకా మనం కట్టేసుకుందాం. ఈ చల్లారిన తర్వాత మనం మిల్లులో అయినా సరే మెత్తగా పౌడర్లా మెత్తగా పెట్టించేసుకుని తెచ్చేసుకోవచ్చు. లేదు మిక్సీ బాగున్న మిక్సీ అయితే మనం మిక్సీలో కూడా పౌడర్ చేసేసుకోవచ్చు అనమాట. నేను గ్యాస్ కట్టేస్తున్నాను. ఈ వేడికే మనకి చక్కగా ఈ చల్లారి లోపల మనకి ఇంకా కొంచెం కూడా ఈ వేడికి ఇది అవుతాయి అనమాట. చల్లారేటప్పుడు మనకి అన్న మిక్సీలో అన్న పౌడర్ అవుతుంది. మిక్సీలో కొట్టేసుకుని కొంచెం మీకు చూపిస్తాను. నేనైతే మామూలుగా అయితే మిల్లుకే పంపించేసి చక్క మెత్తగా పౌడర్ చేయించేసి తీసుకొస్తాను. మాదైతే మిక్సీ బాగానే ఉంటుంది, మిక్సీలో కూడా కొట్టి చూస్తాను. చూస్తే మీకు పొడి కూడా మనకి కలరు కొంచెం డార్క్గా వస్తుంది, కానీ కమ్మ తింటే మంచి కమ్మ టేస్ట్ వస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. సారి చల్లారాక కొంచెం పౌడర్ చేసి చూపిస్తాను. మా వారు మిల్లు కాడ పెట్టుకెళ్ళి ఆడించుకొచ్చేస్తానంటున్నారు. మిల్లు దగ్గర పంపించేద్దాం. ఈ లోపలనే బెల్లం గట్టా కోరేసుకుని నెయ్యి కాసుకుని బెల్లం రెడీ చేసేసి ఉంచుకుందాం. పిండి కొలతను పెట్టి మనం బెల్లం వేసుకోవాలన్నమాట. నెయ్యి బెల్లం అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఈ లోపల మిల్లు దగ్గరికి వెళ్ళి మెత్తగా పిండి ఆడించుకొచ్చేస్తారు. ఇదిగో మనకి పిండి అయితే ఆడించుకొచ్చేసారు మా వారు. నేను దీంతో కొలిచిపోసాను, మెత్తగా ఆడించుకొచ్చేసారు. మనకి కలర్ చూసారా, కొంచెం డార్క్ కలర్ వచ్చింది. మనకి కలర్ వచ్చినా సరే మనకి మంచి టేస్ట్ వస్తుంది, మంచి బలం అనమాట. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా నడుము నొప్పులు కాళ్ళ నొప్పులు వాళ్ళు ఉన్న వాళ్ళకి చక్కగా మంచి బలమైన ఫుడ్ అనమాట ఇది. ఇది ఇప్పుడు మనం ఒక తవ్వ కొలిసాం కదా, మళ్ళీ బెల్లం కూడా ఎంత వేయాలో మీకు చూపిస్తాను చూడండి.
ఇదే మనం ఇదే దీంతో మనం కొన్ని బియ్యం కూడా కొంతమంది ఇష్టమైతే కొన్ని బియ్యం కూడా వేపుకుని వేసుకుంటారు. మనకి ఇందులో అయితే బియ్యం కూడా వేయక్కర్లేదండి, చాలా బాగుంటుంది కమ్మగా మనకి. నేనైతే ఇదిగో ఆర్గానిక్ బెల్లం వాడుతున్నానండి. ఒక దీంతో ఒకటి వేసాను పిండి, అలాగే ఇది కూడా ఒకటి అనమాట. మనకి రెండు కలిపి వేస్తే సరిపోద్ది. ఇది ఒక గుప్పుడు ఉంటే వేస్తున్నాను. ఇలా కలిపేసుకోవాలి. పిండిని బెల్లం కలిపి మెత్తగా కూరేసుకుని మనం ఇలా చేసేసుకుని ఇలా రెండు కలిపి మనం చపాతీ చేసే కర్రతోటిని రాయి మీద ఎట్టు కూడా బాగా మనం నలిపేసుకోవచ్చు. ఎలా అంత మెత్తగా ఉన్నా మనకి ముక్కలు ఉంటాయి, బెల్లం ముక్కలు ఉంటాయి అన్నమాట. ఆ బెల్లం ముక్కలు కొంచెం నలగాలి, పిండి కూడా రెండు కలిపి బాగా మిక్స్ అవ్వాలన్నమాట. అందుకు కాబట్టి ఒకవేళ అలా మీరు పప్పడాల కర్రతోటి చక్కగా మనం అలా నలుపుకున్నా, లేదంటే మిక్సీలో కూడా మనం వేసేసుకుని రెండు కలిపి మిక్సీలో కూడా కొట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం కొంచెం నేను ఇలాగ కొంచెం కొంచెం రెండు కలిపి మిక్సీలో వేసి ఒక దెబ్బ కొట్టేస్తే చక్కగా మెత్తగా రెండు కలిపి పౌడర్ అయిపోద్ది అనమాట. మళ్ళీ మీకు పౌడర్ అయ్యాక చూపిస్తాను. ఇది చూసారా, మనకి మెత్తగా బెల్లం పిండి కలిపి మెత్తగా పౌడర్ లాగా అయిపోయింది. మనం ఈసారి దీంట్లో ఇది ఇలా పోసేసుకుని మొత్తం అన్ని అంతా కూడా ఇలాగే చేసేసుకుందాం. ఇదిగో మనకి మొత్తం ఇలాగ అయిపోయింది. మనం బెల్లం ఎప్పుడూ కూడా కొంచెం మెత్తని బెల్లం తీసుకోవాలండి. పొడి పొడి ఆడుతూ ఉన్న బెల్లం అయితే మనకి నెయ్యి కూడా ఎక్కువ పడుతుంది అన్నమాట. మనకు ఇప్పుడు చూసారా, మనకు ఓన్లీ ఉత్తి బెల్లం పిండి అంతే, నెయ్యి వేయకుండానే ముద్దలాగా వచ్చేస్తుంది. మనం దీన్ని పెట్టి కూడా మనం బెల్లంకి కొంచెం ఇదే ఇలా చేసుకుంటేనే చక్కగా కలిసి వస్తుంది అన్నమాట. లేదా నెయ్యి బాగా ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇదిగో నేను నెయ్యి కాస్తున్నాను. కాసిన తర్వాత మనకి నెయ్యి అందులో పోసుకుందాం. అది ఎంత పడుతుంది అన్నది మనం కలుపుకుంటా చూసుకోవాలి. అంటే మినిమం మనకి ఇప్పుడు నేను అర కేజీ చేస్తున్నాను. అర కేజీకి మనం నెయ్యి అనేటప్పటికి ఒక 100 గ్రాములు 150 గ్రాములు మనం ఈ చిన్న గ్లాసు నెయ్యి అయితే మనకి చక్కగా సరిపోద్ది అనమాట. మినిమం మనకి ఇంకా తగ్గచ్చు, అంటే బెల్లాన్ని పెట్టి కూడా ఉండ అభివృద్ధి లేనిది చూసుకుని కరిగిపోయింది. ఇలాగా మనం కరగబెట్టుకునే పోసుకోవాలండి నెయ్యి, ఎందుకంటే మొత్తం అంతట్లోని చక్కగా కలుపుతుంది, మనకి నెయ్యి కూడా కలిసి వస్తుంది అనమాట. ముద్దలాగా ఎప్పుడు వేయకూడదు. మనకి ఇది ఉంది కదా దీంట్లోకి మనకి, ఎందుకంటే నేనైతే వజ్జామణిగానే వేసేస్తాను, అంటే మీకు తెలుస్తుందని కొలతతో కూడా చూపిస్తాను చూడండి.
నేను ఒక చిన్న గ్లాసుడు వేస్తున్నాను. మనం ఇలా పోసుకుని సగం పోసుకున్నాక మళ్ళీ మనం కలుపుకుని చూసుకుని రెండు చేతులు శుభ్రంగా కడుక్కుని ఉండొచ్చుకుని ఇలాగ అనుకోవాలన్నమాట. మొత్తం పిండి అంతటి పిండికి మనకి నెయ్యి అంటుకుంటుంది అనమాట అప్పుడు. లేదంటే ఇది ఎక్కడికక్కడ పోసిన కాడల్లా ఇలాగ ఉండల కింద ఎక్కువ శాతం అంటుకుపోతుంటుంది అనమాట. ఇది మొత్తం అంతా మనం ఇలా నిలుపుకుంటే మనం మళ్ళీ ఒకసారి ఇలా నొక్కు చూసుకుంటే మనకి దీంట్లో నెయ్యి ఇలా నొక్కినప్పుడు అక్కడక్కడ తడి అవుతుంది చూసారా. మనకి కొంచెం నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా పోసుకోవచ్చు, లేదంటే ఇలాగ సరిపెట్టేసుకోవచ్చు. ఇంకో కొంచెం నేను ఇందులో మనకి ముప్పావు వంతు పట్టింది, ఇంకో కొంచెం వేస్తున్నాను. మనకి ఉండలు చక్కగా బాగుంటాయి అన్నమాట. పిల్లలకు కూడా బలమండి ఇవి. మనం ఆరోగ్యకరమైన ఎప్పుడో ఇది పుట్టబడింది అనమాట సున్నుండలు. అప్పట్లో అల్లుళ్ళకైతే సున్నుండలు లేకుండా ఇంట్లో ఉండేవారు కాదు. అల్లుడు వస్తే సున్నుండే ముందు పెట్టేవారు. ఇప్పుడు ఏముందో కొట్టుకాడ నుంచి స్వీట్లు తెచ్చి పెట్టేస్తున్నారండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా కొంచెం ఎక్కువే ఉంటుంది. దాని మీద మనం ఉండలు చేయాలంటే మనకి ఇలా ఇలా రెండు చేతులతోటి మనం కొంతమందికి ఉండలు వస్తే ఓకే, లేదంటే ఇలాగ ఇలా నొక్కాలి. మనం రెండో చెయ్యి మూడేళ్ళు కలిపి ఇలాగా, లేదంటే ఈ మూడేళ్ళు కలిపితే ఇలాగ చూసారా అంత చక్కగా వచ్చేసిందో ఉండ. మనకి ఈ మీకు సైజుని బట్టి మీకు ఎంత సైజు కలిగితే అంత సైజు. నేనైతే ఒక్కొక్కటి చిన్న సైజే చేస్తాను నేను. మనకి పెద్ద సైజులు కలిగితే పెద్ద సైజులు చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఒక్క చేతితోటి మనకి ఇలాగ ఒక నొక్కుని అప్పుడు రౌండ్ వస్తాను. రెండు ఏళ్ళు కలుపుకుని ఇలాగ ఇలాగంటే ఎక్కడన్నా గోతుల్లాగా ఉన్న రౌండ్ వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? అది చూసారా, ఇది మన ఇష్టం. మన ఈ సైజు కావాలా ఈ సైజు కావాలా మన ఇష్టం అనమాట. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకోవచ్చు. చేసే విధానం కలిపే విధానం చూపించాను కదా. మొత్తం వంటలన్నీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. మనకి నెయ్యి మొత్తం గ్లాసు నెయ్యి పెట్టేసింది, ఎంతో లేదు కొద్దిగా ఉంది. ఎందుకంటే మళ్ళీ కొంచెం కూడా వేసేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోద్ది, ఇంకొద్దు చాలు. ఇప్పటికే మనకి ఎక్కువ పడినట్టే ఉండ చక్కగా చూసారా. ఇంకా మనకి ఒక గ్లాసుడికి కొంచెం తగ్గించి చేసుకోండి అర కేజీ పిండికి.
ఇదిగో చూసారా, మినప సున్నుండలు మనకి రెడీ అయిపోయినాయి. మనకి మినువులతోటి ఎలా తయారు చేసుకోవాలో సున్నుండలు మనకి మీకు వేపడం, అలాగే పిండి ఆడించుకున్నాక బెల్లం అది ఎలా కలుపుకోవాలో, నెయ్యి ఎలా కలుపుకోవాలో, ఉండలు కూడా మనం ఎలా నొక్కుకోవాలో అవి మీకు చూపించాను. అంటే అందరికీ తెలిసే ఉండొచ్చు కొంతమందికి, అంటే పిల్లలు కొంతమంది తెలియని పిల్లలు ఉంటారు కదా, చక్కగా నేర్చుకుని చేసుకుంటారని. ఇది బలమైన ఫుడ్ అనమాట మనకి పిల్లలకి ఎవరికైనా సరే పెద్దోళ్ళకైనా సరే చక్కగా మీరు తయారు చేసి పెట్టుకోండి. పెట్టుకుంటే పిల్లలు చక్కగా తింటారనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే కనుక మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే సబ్స్క్రైబ్ చేయమనండి. ఎందుకంటే నేను ఏ ఐటమ్స్ చేసినా మీ ఫోన్లోకి అమ్మంటనే వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటమ్స్తో మీ ఎదురుకు వస్తా. బాయ్ అండి.